అపీల్
అంబుడ్స్మెన్లో రిప్లై వచ్చింది కదా, అంబుడ్స్మెన్లో రిప్లై వచ్చింది కదా మీకు already.
Ombudsman nothing sir. Ombudsman అనేది ఒక ప్లాట్ఫామ్, అది అంతే. అది కోర్టు జ్యుడిషియల్ పవర్ వేరు, అంబుడ్స్మెన్ అనేది ఒకటి నార్మల్ మీ బ్యాంకులో ఇంటిగ్రేట్.
ఎవ్రీ ప్లాట్ఫామ్లో కూడా అదే రిప్లై వస్తుంది వస్తుంది.
మీ బ్యాంకులో మీరు చేసుకున్న కమిటీకి మీకు సపోర్ట్ ఇచ్చుకుంటారు కానీ కస్టమర్కి సపోర్ట్గా మాట్లాడతారా? జ్యుడిషియల్ పవర్ వేరు, ఎగ్జిక్యూటివ్ పవర్స్ వేరు. అది మీ ఎగ్జిక్యూటివ్ పవర్ కింద మీరు ఒకటి క్రియేట్ చేసుకుని ఒక అంబుడ్స్మెన్ స్కీమ్. అది జస్ట్ ఏంటంటే కోర్టు దాకా పోవడం ఎందుకు అని చెప్పేసి మా దగ్గరికి రండి అని చెప్పేసి వాళ్ళు పిలిపించుకొని సెటిల్మెంట్ చేస్తే చేస్తారు, లేకుంటే చేయరు. అది ఫైనలైజ్ కాదు అది. ఇప్పుడు మాకు మీరు ఇన్ఫర్మేషన్ అది ఒకటి ఇవ్వండి, మేము ఫర్దర్ స్టెప్ మేము కన్సూమర్కి వెళ్తాము, ఏదైనా ఉంటే అక్కడ మాట్లాడుకుందాం. ఇక మీరు ఇదే ఇంట్రెస్ట్ తక్కువ వేస్తా అంటే ఇట్లా అది మాకు తెలుసు, not satisfied.
No problem sir, వెళ్ళండి, no problem, not a problem.
అదే ఎవరు బచ్చాలు కాదు, ఈ బచ్చా ఆడిన కోర్టులు ఏం చేస్తారో కోర్టులో చూసుకుందాం. ఇక.